హలో ఫ్రెండ్స్, నామినేషన్లో హాట్ హాట్ జరుగుతున్నాయి. మనకు అట్లా చూపిస్తున్నారు కానీ అక్కడ హాట్ ఏం లేదు. కొంతమంది మామూలుగా రీజన్స్ ఏదో గట్టిగా రీజన్లు చెప్పాములే మేము అనుకుంటున్నారు కానీ అవి పెద్ద రీజన్సే కాదు. ఆ రీజన్స్ చెప్పి నామినేట్ చేస్తున్నారు. ఇక్కడ పృథ్వీకి ఏమి రీజన్స్ పడ్డాయి? నువ్వు అగ్రెసివ్గా ప్రవర్తిస్తున్నావు, గేమ్లో నా మీదకి ఎట్లా వస్తావో, నన్ను ఏం చేస్తావో నాకు భయం వేస్తుందని మణికంఠ అంటున్నాడు. నబీల్ కూడా అగ్రెసివ్గా చేస్తున్నావు అంటున్నాడు. దానికి కారణం ఎవరు? సోనియా. సోనియా పృథ్వీలో ఉన్న ఆవేశాన్ని క్యాష్ చేసుకుంటూ వెళ్ళు వెళ్ళు వాళ్ళ మీదకి వెళ్ళు, ఎగ్గులు తీసుకురా వెళ్ళు అట్లా మోటివేట్ చేసి ముందుకు పంపటం వల్ల మన పృథ్వీ ఏమో సోనియా చెప్పనే చెప్పింది కదా అని చక్క కొంచెం భుజాలు ఎగరేసుకుంటా పోయి వాళ్ళ మీదకి వెళ్ళిపోయి ఆ అమ్మాయిలను చూడకుండా అబ్బాయిలను చూడకుండా ఆ ఎగ్గులు తీసుకునే కాడ ఈ ఎడం చేత్తో ఇటు ఇసిరేస్తున్నాడు, కుడి చేత్తో ఇటు ఇసిరేస్తున్నాడు. ఇట్లా ఇసిరేయటం వల్ల ఆ తర్వాత మణికంఠ మీదకి ముఖం మీదకి వెళ్ళిపోయాడు కొడతానికి. ఇట్లా వెళ్ళటం వల్ల మణికంఠ ఎంత మనిషి, చిన్న పీసుకంత మనిషి, పిల్లోళ్ళు లెక్కుంటాడు. ఇసిరేస్తే అంత దూరం పడ్డాడు, నిఖిల్ ఇసిరేస్తే మణికంఠ, అట్లాంటి మణికంఠ మీద కూడా వెళ్ళాడు. ఈ ఆవేశాన్నే తీసుకొని వీళ్ళు రీజన్గా చూపించి ఇప్పుడు నబీల్ కానీ మణికంఠ కానీ పృథ్వీని నామినేట్ చేశారు. అదే ఆవేశాన్ని తగ్గించుకోమని నాకు సారు స్మూత్గా వినరాసినట్టుగా చెప్పాడు. కొంచెం అగ్రెసివ్గా చెప్తే బాగుండేది, ఎందుకంటే అక్కడ అమ్మాయిలను కూడా చూడకుండా అమ్మాయిలను అట్లా విసిరేస్తున్నాడు, అబ్బాయిలను కూడా అలాగే విసిరేస్తున్నాడు, ఎక్కడ పడితే అక్కడ పట్టుకుంటా. కాబట్టి కొంచెం నాకు సార్ కొంచెం గట్టిగా చెప్పినట్టుగా బాగుండేది పృథ్వీకి. అదే రీజన్ తీసుకొని మన వాళ్ళు ఇప్పుడు నామినేట్ చేశారు పృథ్వీని. దానికి కారణం సోనియా. ఇప్పుడు ఇన్ని రోజులు మనం ఏం చెప్పుకున్నాం, సోనియా ఫస్ట్ 3 డేసే మంచి సోనియా అంటే ఇది అనే బ్రాండ్ అంటే కనిపించింది. తర్వాత సోనియా జీరో అయిపోయింది, మైండ్ గేమ్ ఆడుతుంది, నిఖిల్ని పృథ్వీని పెట్టుకొని మైండ్ గేమ్ ఆడుతుంది. మధ్యలో అబ్బాయి కూడా చేరాడు, అబ్బాయి ఇంటికి వెళ్ళిపోయాడు అని మనం చెప్పుకుంటా వచ్చాం కదా. ఇప్పుడు సోనియా ఏం మాట్లాడుతుంది? సోనియాకి ఎవరు ఎదురు మాట్లాడేవాళ్ళు ఎవరు లేరు, సోనియాని ఎదిరించేవాళ్ళు లేరు అన్నట్టు మాట్లాడుతుంది. ఇప్పుడు ఈరోజు నామినేషన్లో నబీల్ సోనియా డి అంటే డి అంటున్నాడు నబీల్. ఎందుకంటే సోనియా మైండ్ గేమ్ ఆడుతుంది అనేది నబీల్కి తెలుసు. అప్పుడు యష్మి కూడా ఉంది, పృథ్వీ మీద నిఖిల్ మీద ఉన్న శ్రద్ధ నీకు ఆటల మీద లేదని కూడా అన్నది. దాన్ని రీజన్గా తీసుకొని మన నబీలు కొంచెం ఘాటుగానే గద్దించినట్టున్నాడు. నబీల్కి సోనియాకి పడింది, నైనిక మణికంఠకు పడింది, పృథ్వీ నబీల్కి పడింది. అయితే ఇక్కడ మణికంఠ నైనిక అసలు ఏంటి రీజను, నైనిక మణికంఠని నామినేట్ చేయడానికి ఏంది కారణం అంటే, నిన్న నాకు సార్ ప్రోగ్రామ్ అయిన తర్వాత వీళ్ళు లైవ్లో ముచ్చట్లలో విష్ణు, నైనిక, కిరాక్ సీత ముగ్గురు కూర్చొని ఏం మాట్లాడుకుంటున్నారు? మణికంఠని నామినేట్ చేయాలని డిసైడ్ అవుతున్నారు. మణికంఠని, నబీల్ని, ప్రేరణని, వీళ్ళ ముగ్గురిని నామినేట్ చేయాలని వీళ్ళ ముగ్గురు డిసైడ్ అయ్యారు. ఎట్లయినా వీళ్ళ ముగ్గురిని తీసుకురావాలని డిసైడ్ అయ్యారు. విష్ణు గురించి మనం మాట్లాడుకుంటే విష్ణు హౌస్లో మాట్లాడినంత తెలివిగా, మైండ్ గేమ్ పరంగా ఆడే విధంగా, ఆలోచించే విధంగా నాకు సార్ ముందు ఉండదు. నాకు సార్ ముందు చిన్నపిల్లలాగా ఏం మాటలు రానట్టుగా యాక్టింగ్ చిన్నపిల్లల చేష్టలు చేస్తూ నాకు సార్ పదే పదే విష్ణు అంటే మళ్ళీ చిన్నపిల్ల అయిపోతా మాట్లాడుతుంది. కానీ విష్ణు ఆడినట్టు నటిస్తుంది. అట్ట చిన్నపిల్లలాగా ఎట్లా నటిస్తుందో అక్కడ కూడా గేమ్లో కూడా నేను ఆడుతున్నా చేస్తున్నట్టు నటిస్తుంది, కానీ ఆడదు, పూర్తిగా ఆడదు. గమనించండి మీరు ఆటలో కూడా. నిన్న అభయ్ కూడా అదే అన్నాడు, విష్ణు ఆడినట్టు క్రియేట్ చేస్తుంది, నేనే మొత్తం చేస్తున్నాను, మొత్తం ఆట నాదే అన్నట్టు క్రియేట్ చేస్తుంది, కానీ ఆడదు అని అభయ్ కూడా అన్నాడు. అది ఉంది ఆమె దగ్గర, విష్ణు దగ్గర తెలివిగా ఆడుతుంది, తెలివిగా ప్రవర్తించింది, చాలా తెలివిగా ప్రవర్తించింది. ఏం చెప్తుంది నైనికాకి, కిరాక్ సీతకి, ప్రేరణని, మణికంఠని, తర్వాత పృథ్వీని, నబీల్ని ముగ్గురిని తీసుకురావాలి నామినేషన్లోకి ఎలాగైనా అనుకున్నారు. ఇప్పుడు నైనిక మణికంఠ నామినేట్ చేయడానికి ఏముంది, వాళ్ళు ఎప్పుడు ఘర్షణ పడలేదు కదా. కారణం ఏం చెప్తుంది నైనిక? మణికంఠ నేను చాలాసార్లు డిప్రెషన్లో ఉంటే వెళ్ళి మాటలు చెప్పాను, మంచి మోటివేషన్ చేశాను, మంచి మంచి మాటలు చెప్పాను, నేను గంట సేపు మాట్లాడాను, మోటివేషన్ అయ్యాడు, రిలీఫ్ అయ్యాడు, కానీ కనీసం thanks కూడా చెప్పలేదు, నవ్వు వెళ్ళిపోతున్నాడు అని అంటే ఎదుటి వాళ్ళకి మేలు చేసి thanks అడుగుతారా? ఉపకారం చేసావనుకో, నువ్వు thanks అడిగితే దానికి విలువేముంది? చెప్పావు, మోటివేషన్ చేసావు, దాన్ని రియలైజ్ అయ్యాడు, మంచిగా చేసావు, అదే నీకు బాగుంటుంది. కానీ నేను చేసినందుకు నాకు thanks కూడా చెప్పలేదంటే దాని విలువేముంది? ఎవడు చెప్పమన్నాడు? మణికంఠ చెప్పమన్నాడా? నువ్వు ఎందుకు చెప్పావు వెళ్ళి? నైనికని ఎవరు చెప్పమన్నాడు? మణికంఠ వచ్చి చెప్పమన్నాడా? అదే మాట ఆదిత్య కూడా, నేను నువ్వు మంచోడు అని అందరికీ చెప్పాను అని మణికంఠ అంటే మణికంఠ ఏమన్నాడు? నేను చెప్పమన్నాను నిన్ను అన్నాడు. అట్లాగే నైనికని వచ్చి రియలైజ్ చేయమని చెప్పాడా? లేదు కదా. తను ఎప్పుడో కొద్దిసేపటికి ఏడ్చుకొని రిలైజ్ అయ్యేవాడేమో, కొద్దిసేపటికి వదిలేస్తే రిలీఫ్ అయ్యేవాడేమో, ఆలోచించుకునేవాడేమో. నేను ఎవరు చెప్పమన్నారు? అతను thanks చెప్పలేదు, ఎవరు బాధపడమన్నారు? అదే రీజన్ తీసుకొని నామినేట్ ఎవరు చేయమన్నారు? ఇది నా నైనిక అంటే విష్ణు అంటది, నేను పృథ్వీని నామినేట్ చేద్దాం అనుకున్నాను పోయినసారి, కానీ ఎక్కువ లెంత్ అయింది, ఎక్కువ మాట్లాడాలి పృథ్వీతోటి అంటే ఎక్కువ మాట్లాడలేదా? నామినేషన్ టైంలో వాళ్ళు డిస్కషన్ చేస్తున్నప్పుడు, తర్వాత వాళ్ళు ఎదురువాదం చేస్తున్నప్పుడు వాదించాలి, వాదించుకుంటారు వాళ్ళు. నువ్వు రీజన్ చెప్పినప్పుడు వాళ్ళు వాదించరు, ఎదుటోళ్ళు వాదిస్తారు కదా. వాదించరా? వాదిస్తారు, ఎక్కువ టైం తీసుకుంటుంది, అందుకే నేను పృథ్వీ నామినేట్ చేయలేదు అని అంటుంది. ఇదేంటి?
నామినేషన్లో పాయింట్ చెప్పినట్టు వాళ్ళు డిపెండ్ చేసుకుంటారు, అది లెక్క, ఎంతసేపు అయినా ఉండాల్సింది నామినేషన్లో. అలాగేం కాకుండా నేను అందుకు టైం తీసుకుంటాను, నేను చేయలేదు పృథ్వీని, ఈసారి చేస్తాను, ఇదేం లెక్క. తర్వాత కిరాక్ సీతను తీసుకుంటే ఒకటే ఏడుపు. ఆ శేఖర్ బాషా వెళ్ళేటప్పుడు అన్నయ్య అని ఏడిచింది, ఇప్పుడు అబ్బాయి వెళ్తే అన్నయ్య అని ఏడుస్తుంది. ఇదేం ఏడుపురా బాబు, అది చూస్తుంటే ఫేకా నిజం అర్థం కావట్లేదు. ఎందుకంటే ఏడుస్తుంది? వాడు హ్యాపీగా ఉన్నాడు బయటికి వెళ్ళి, అబ్బాయి శేఖర్ బాషా హ్యాపీగా ఉన్నాడు. ఒకడు నిజంగానే ప్రేమతో ఏడుస్తుందా, లేకపోతే వాడు బయటికి వెళ్ళి ఓట్లు వేపిస్తారని ఏడుస్తుందా? ఇలా ఓదారుస్తున్నారు ఏమన్నా కిరాక్ సీతని ఓదారుస్తున్నారు. బాధపడటమంటే అప్పటి వరకు ఓకే, బయటికి వెళ్ళినాక అతను బాగానే ఉన్నాడు అప్పటి వరకు, ఎందుకంటే కలిసి ఉంటారు కాబట్టి ఫ్రెండ్లీగా ఓదార్చడం బాధపడటం ఓకే. ఇదేంది తెల్లారి సాయంత్రానికి కూడా ఏడుస్తూనే కూర్చుంది కిరాక్ సీత. విష్ణు నైనిక ఓదారుస్తున్నారు, ఓదార్పు యాత్రలా జరిగిపోయింది ఆడ ఆమె. తర్వాత గులాబీ నేను తీసుకుంటాను, అబ్బాయి ఇచ్చాడు నాకు, అన్నయ్య ఇచ్చాడు, నేను ఉంచుకుంటాను అని కొంచెం కిరాక్ సీత చిరాకు పుట్టించినట్టు ఏడుస్తుంది, ఎక్కువ చేసిందేమో అనిపించింది. అది కిరాక్ సీత. ఇలా ముగ్గురు డిసైడ్ అయ్యారనమాట. మాట్లాడితే Prerana, Yashmi group game, Nikhil, Sonia, Prithvi group game అంటది విష్ణు. మరి వీళ్ళు చేసేది ఏంటి? వీళ్ళు చేసేది గ్రూప్ గేమ్ కదా. ఇప్పటి వరకు మనం విడిగా ఉన్నట్టు ఉన్నాము అంటే ఫస్ట్ నుంచి గ్రూప్గానే ఉన్నారు, మధ్యలో సింగిల్గా ఉన్నట్టు కలరింగ్ ఇచ్చారనమాట. సింగిల్గా ఉన్నట్టు ఆడియన్స్ని మోసం చేశారు. వీళ్ళు ముగ్గురు గ్రూప్ అనమాట. మరి వీళ్ళు చేసే గ్రూప్ కదా. ఇది క్వశ్చన్ చేయాలి ఎవరైనా సరే, వీళ్ళు ఎవరైనా మీరు ఆడేది గ్రూప్ గేమ్ కాదని బయట కనపడకుండా గ్రూప్ గేమ్ ఆడుతున్నారు ముగ్గురు. ఇది వీళ్ళ నైట్ డిస్కషన్ చేస్తున్నారు. తర్వాత యష్మి మణికంఠ నిఖిల్ దగ్గర కూర్చొని యష్మి అంటుంది, మణికంఠ వచ్చి నాకు సారీ చెప్పాడు. ఎప్పుడంటే నాకు సారు కన్ఫెక్షన్ రూమ్లో మణికంఠని పిలిచి వీడియో చూపించారు కదా, మణికంఠ వెళ్ళి ఇట్లా బ్యాక్ సైడ్ నుంచి హగ్ చేసుకొని సారీ యష్మి సారీ అంటుంటే నాకు అన్కంఫర్టబుల్గా ఉంది బిగ్ బాస్ అని ఏడుస్తుంది చూడు. ఆమె ఎందుకు ఏడ్చిందో తెలియదు, అన్కంఫర్టబుల్గా ఉందంట ఆయన సారీ చెప్తుంటే, అందుకే ఏడ్చింది. అది ఎట్లా బయటకి ఎట్లా వెళ్ళిపోయింది, మణికంఠ ఇది బ్యాడ్ అన్నట్టు బయటికి చెప్పేసింది. ఇప్పుడు చూసే జనం ఏమనుకుంటారు, ఆమెకి ఇష్టం లేనప్పుడు ఎందుకు కౌగిలించుకోవాలి మణికంఠ అన్నట్టు మణికంఠ క్యారెక్టర్ని బ్యాడ్ లాగా చేస్తే పోయినసారి ఓటింగ్ కూడా కొంచెం తగ్గింది. ఇప్పుడు ఏం జరిగిందంటే నాకు సార్ మణికంఠని కన్ఫెక్షన్ రూమ్ పిలిచి ఆ వీడియో చూపించడం వల్ల మణికంఠ మీద ఉన్న బ్యాడ్ మచ్చపోయింది. అప్పటికి మణికంఠ అంటానే ఉన్నాడు, సార్ నేను కొంచెం టైము ఇచ్చి వెళ్ళాల్సింది, నామినేషన్ అయిపోగానే వెంటనే స్పేస్ ఇవ్వకుండా వెళ్ళాను కాబట్టి కొంచెం ఆమె అన్కంఫర్టబుల్గా ఫీల్ అయింది, నేను కొంచెం టైం ఇచ్చి వెళ్ళాల్సింది అని మణికంఠ అంటానే ఉన్నాడు.
అయినా మణికంఠ ఒక ఆడపిల్ల అన్కంఫర్టబుల్ అందంటే దాన్ని గుర్తుపెట్టుకొని నువ్వు బిడ్డ కోసం వచ్చావని మంచిగా చెప్పాడు. నాకు సార్ వీడియో చూపించి మంచిగా చెప్పాడు. ఎందుకంటే నువ్వు యష్మిని ఎంత ఫ్రెండ్లీగా అనుకుంటున్నావు, యష్మి బుద్ధి ఇది అని నాకు సారు మణికంఠకు తెలియపరిచాడు. మణికంఠ జాగ్రత్త పడతాడు. ఓకే, బయటకు వచ్చినా మనం చూపించలేదు కానీ యష్మికి సారీ చెప్పాడట మణికంఠ. సారీ చెప్పిన తర్వాత యష్మి నిఖిల్ దగ్గర కూర్చొని ఏమంటుంది, నేను ఆ రోజు అన్కంఫర్టబుల్గా ఎందుకన్నానంటే వాడు హగ్ చేసుకున్నంత కాదు, వాడు నాతో ఫ్రెండ్లీగా ఉంటూ ఉంటూ నన్ను నామినేషన్లో తీసుకొచ్చేటప్పటికి నాకు బాధ వేసి అన్కంఫర్టబుల్ అన్నానే తప్ప హగ్ చేసుకున్నంత కాదని అప్పుడు అంటుంది. ఇప్పుడు ఆడియన్స్ దృష్టిలో ఎవడు బ్యాడ్ అవుతారు చెప్పండి? యష్మే కదా. అంటే my audience తోటి మైండ్ గేమ్ ఆడింది యష్మి. మణికంఠని బ్యాట్ చేయాలని చూసింది, ఇప్పుడు తనే బ్యాడ్ అయిపోయింది. ఇప్పుడు ఆడియన్స్ ఏమనుకుంటారు, అరే పాపం వాడు మంచిగానే హగ్ చేసుకుంటే యష్మి ఏంటి ఇలా బయటికి పోర్ట్రేట్ చేసింది, ఇది కరెక్ట్ కాదు కదండి. ఇప్పుడు మళ్ళీ ఏమో నేను అలా అనలేదు ఇలా అన్నానని మరి కవర్ చేసుకుంటుంది నిఖిల్ దగ్గర. మహానటి కదా. అప్పుడేమో అన్కంఫర్టబుల్ అని బెడ్ మీద వండుకొని ఏడ్చేసి తుడుచుకుంటా బిగ్ బాస్ నాకు అన్కంఫర్టబుల్ ఉంది బిగ్ బాస్ అని పెద్దగా ఒక క్వశ్చన్ ఏదో తప్పు చేసినట్టుగా చెప్పేసి ఏడ్చేసింది. అది ఆడియన్స్ చూశారు, బిగ్ బాస్ కూడా అది తీసుకొని వీడియో కూడా చూపించారు. ఇప్పుడేమో నిఖిల్ దగ్గరకు వచ్చి నేను దానికి అనలేదు, అక్కడ నామినేషన్లోకి తెచ్చినందుకు అన్నాను నేను అని ఇప్పుడు కవర్ చేసుకుంటుంది. మహానటి మించిపోయింది యష్మి. ఏ టైంలో ఎవరి దగ్గర ఎట్లా ఆడాలో, ఎవరి దగ్గర ఏ గొడుగు ఎత్తాలో యష్మికి తెలిసినంత ఇదిగా అవసరం ఎవరికి తెలియదు. మహానటి అనిపించింది అసలు. బ్యాడ్ చేయాలని చూస్తానే బ్యాడ్ అయిపోయింది ఇప్పుడు మణికంఠ. ఇప్పుడు మీరు చూడండి ఆ వీడియోలో మణికంఠ వేరే ఇంటెన్షన్ తోటి హగ్ చేసుకున్నట్టుందా? మీరు నాకు కామెంట్ చేయండి. ఎలా మణికంఠ ఏ ఉద్దేశంతో హగ్ చేసుకున్నట్టుందో మీరు నాకు కామెంట్ చేయండి. యష్మి లాగా అన్కంఫర్టబుల్గా ఉందా, అక్కడ బ్యాడ్ ఏమైనా ఉందా మీకు అనిపిస్తే నాకు కామెంట్ చేయండి. విష్ణు, కిరాక్ సీత, నైనిక ముగ్గురు గ్రూప్ గేమ్ ఆడుతున్నారా లేదా నాకు కామెంట్ చేయండి. ఇప్పుడు నామినేషన్లు హాట్ హాట్గా బాగానే జరుగుతున్నాయి. ఏమని చెప్పుకున్నారు, అబ్బాయి అనవసరంగా సెల్ఫ్ నామినేషన్ తీసుకొని బయటకు వెళ్ళిపోయాడు అంటే బయటకు వెళ్ళిపోతాను బయటకు వెళ్ళిపోతానంటే బయటకు వస్తాను బయటకు వస్తానంటే ఆడియన్స్ ఏం చేశారు, పాపం అబ్బాయి బాగా ఆశపడుతున్నాడు బయటకు వస్తానని ఓట్లు లేకుండా సైలెంట్ అయ్యారు, చక్కగా బయటకు వచ్చాడు, సరిపోయింది. ఆ అబ్బాయి ఇప్పుడు ఏం తెలుసుకోవాలంటే అక్కడ అవసరం వాళ్ళు ఏం చేశారంటే అబ్బాయిని నువ్వు తోపు తురువు అని ఆకాశానికి ఎత్తేసారు. ఈ చక్కని అమ్మాయిలు తోపు తురువు అనేటప్పటికీ మన అబ్బాయి కూడా మరో చెట్టు ఎక్కేసాడు. ఎక్కేసి నేను నాదే గొప్ప అన్నట్టు కూర్చున్నాడు ఆడ. ఇప్పుడు ఆడియన్స్ ఏం చేశారు, ఇసిరి బయట వేసారు.
కాబట్టి అక్కడ హౌస్లో ఎవరు పొగిడినా, ఎవరు తిట్టినా, ఎవరు కొట్టినా, ఎవరు ఏమన్నా కానీ అది ఎంతవరకు తీసుకోవాలో అంతవరకే తీసుకోవాలి. తోపుత్రు మనంగా పైకి పోయారంటే మాత్రం లాక్ కింద వేస్తారు వాళ్ళు. అది మన అబ్బాయి కూడా మా బజ్జలో కూడా చెప్పాడు, నేను పొంగిపోయాను వాళ్ళు అనేటప్పటికీ నేనే కొంచెం ఎక్కువ చేసుకున్నానని అబ్బాయి అంటున్నాడు. అది కొంచెం అవసరం వాళ్ళు ఆలోచించుకోవాలన్నమాట. తర్వాత ఇప్పుడు నామినేషన్లోకి వచ్చేటప్పటికి ఎవరెవరు ఉన్నారు? ఆరుగురు ఉన్నారు. నబీల్, సోనియా, పృథ్వీ, మణికంఠ, ఆదిత్య, ప్రేరణ. ప్రేరణ మాత్రం ఇప్పుడు ప్రేరణ ఏమని నబీల్ని చెప్తుంది? నువ్వు నాకు కనిపించలేదు ఆటలు అంట. నైనిక అసలు నాకు ఆటలు కనిపించలేదు అంట ప్రేరణ. ఇదేం రీజన్ రా బాబు? నైనిక ఆ రకం పరిగెత్తి ఆడుతుంటే ప్రేరణకు నైనిక ఆటలు కనపడనే కనపడలేదంట. తర్వాత నబీల్ ప్రేరణ విషయం అసలు ఈ నామినేషన్లోనేమో బీభత్సంగా తిట్టేసుకుంటారు. ఇది అయిపోగానే డోర్ తీసుకుని లోపలికి వెళ్ళంగానే, ప్రేరణ నీకేమి ఇష్టం, నువ్వేం తింటావు, బయట ఎలా ఉంటావు, నువ్వు బయట ఏమి ఇష్టం అని చెప్పుకుంటారేంటి వీళ్ళు? అప్పుడు అంత రియలైజ్ అయిపోతారు సెకండ్లోనే. వెంటనే మాట్లాడేసుకుంటారు. అంటే హగ్గి చేసుకొని సారీ చెప్పుకొని వెంటనే వేరే వేరే మాట్లాడుకుంటుంటారు. వీళ్ళేంద్రా బాబు మనకు పిచ్చి ఎక్కించేటట్టున్నారు వీళ్ళు ఇప్పుడు తెచ్చే కంటెస్టెంట్లు మొత్తం. ఇప్పుడైతే ఆరుగురు ఉన్నారు. నబీల్, సోనియా, పృథ్వీ, మణికంఠ, ఆదిత్య, ఇద్దరు అమ్మాయిలు నలుగురు అబ్బాయిలు ఉన్నారు. మరి నబీల్ అయితే ఇప్పటి వరకు నామినేషన్లోకి రాలేదు, 3 వీక్స్ అయిపోయింది, 4th వీక్లో వచ్చాడు. మరి నబీల్ ఏంటనేది ఫస్ట్ వీక్ సెకండ్ వీక్ అయితే మనకు కనిపించలేదు. థర్డ్ వీక్లో కొంచెం మంచిగా ఆటల్లో కనిపించాడు, బాగానే ఉంది. మరి నబీల్కి ఓటింగ్ ఏమాత్రం ఉండిద్ది అనేది మనం చూడాలి. ఈ ఆరుగురిలో ఎవరు ఉంటే బాగుంటుంది, ఎవరు బయటకు వెళ్తే బాగుంటుంది అనేది మీరు నా కామెంట్ రూపంలో తెలియజేయండి. ప్లీజ్ లైక్ చేయండి, ప్లీజ్ కామెంట్ తెలియజేయండి. వీళ్ళల్లో మీరు ఎవరికి ఓటేస్తున్నారో కూడా నా కామెంట్ రూపంలో తెలియజేయండి. నిఖిల్ చీఫ్గా ఉన్నాడు, ఇప్పుడు నామినేషన్స్ అయిపోయినాయి. ఒకవేళ బిగ్ బాస్ గారు కనుక నిఖిల్కి చీఫ్గా ఉన్నాడు కాబట్టి స్పెషల్ పవర్స్ ఇచ్చి ఎవరినైనా సేవ్ చేయమంటే ఈ ఆరుగురిలో ఎవరిని సేవ్ చేస్తాడో నాకు కామెంట్ చేయండి. ఒకవేళ నేనైతే నైనికని చేస్తాడేమో అనుకుంటున్నాను. ఎందుకంటే నాకు సార్ కూడా ఎవరు బాగా ఆడారు అంటే నైనిక, కిరాక్ సీత బాగా ఆడారు అన్నాడు. కిరాక్ సీత నామినేషన్ లేదు కాబట్టి నైనిక ఉంది కాబట్టి నైనికనే సేవ్ చేస్తాడా? సేవ్ చేస్తే ఐదుగురే ఉంటారు. మీరు నాకు ఒకవేళ డైరెక్ట్గా ఏమన్నా నామినేట్ చేయమంటే ఎవరు నామినేట్ చేస్తాడు నా కామెంట్ రూపంలో తెలియజేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.